ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం డిసెంబర్ 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ 2025 సంవత్సరం రాబోతోంది. దీనికి సంబంధించి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి, పూజలు ఏం చేసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ రకమైన మార్పులు రాబోతూ ఉన్నాయి, మీకు త్వరలో వీడియో అందజేస్తాను. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో డిసెంబర్ 2వ భాగంలో 19వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. దీంట్లో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఒక వీడియో రూపొందించి అందజేస్తాను. రాశి ఫలితాల తర్వాత చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. లవర్స్ ఇంకా తీసుకుందాం. 9 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. King of cups. సమస్య ఉందా, సమస్య లేదా, మనం సృష్టించుకుంటున్నామా అంటే అన్నీ అని చెప్పాలి. వాస్తవంగా జీవన గమనానికి ఎటువంటి భయం ఉండదు. కానీ ఏదో జరుగుతుంది అనేటువంటి ఆందోళనలో కొట్టుమిట్టాడుతూ ఉన్న ఆప్షన్ కాకుండా కొత్త ఆప్షన్స్ వెతికే ప్రయత్నం చేస్తారు. ఇది కొంత ఇబ్బందికరమైన వాతావరణం. చాలామంది సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ మేనేజర్తోనే నాకు శాలరీ సరిపోవట్లేదు, వేరే జాబ్ మారాలనుకుంటున్నాను, మీ ఫ్రెండ్స్ రిఫరెన్స్ ఏమైనా ఉంటే నాకు జాబ్ ఇప్పించండి అని అడుగుతారు చాలామంది. అలా అడిగారు అనుకోండి, మీ మేనేజర్ తెలిసిపోతుంది నేను ఉండడు, సో మంచి ప్రాజెక్టులో ఉండి మేము తీసేసి వేరే చెత్త ప్రాజెక్టులో పడేస్తారు, లేదా బెంచ్ మీద పంపించేస్తారు. ఎప్పుడైనా మీరు వెళ్ళిపోతారు కాబట్టి, వెళ్ళిపోయే ఉద్దేశం ఉంది కాబట్టి. ఇలాగా కోరి కష్టాలు పొందుకునే మనస్తత్వం కొన్ని సందర్భాల్లో ఉంటుంది. ఎవరైతే ఏమాత్రం ఉపయోగపడరో వాళ్ళతో తిరుగుతూ, వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉండి డబ్బు టైం అన్నీ వృధా చేసుకుంటూ ఉంటారు కొంతమంది. అలాగే సీక్రసీ అనేది చాలా ఇంపార్టెంట్. పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ సీక్రసీ మెయింటైన్ చేయాలి. అది మెయింటైన్ చేయకుండా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. సమస్య ఏదైనా వస్తే ఎదుర్కోవచ్చు, భయపడక్కర్లేదు. కానీ కోరి సమస్య కొని తెచ్చుకోకూడదు. ఉద్యోగం మారాలనుకోండి, కమ్గా ట్రై చేసుకోండి, దొరికితే వెళ్ళిపోండి. అంతేకాని మానేస్తానని మీ బాస్కే మీరు చెప్పారంటే మీకు ఎలా ఉంటుంది? మీకు సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, అలా కాదు నేను ఉన్నాను. కొంతమంది వీడు ఎలాగ వెళ్ళిపోతాడు కదా, వీడి గురించి ఆలోచించి అనవసరం వదిలేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందువల్ల పొరపాటు కూడా పొరపాట్లు చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Wands, present 7 of Wands, future Nine of cups. మీ గతంలో బాగానే ఉంది, చెప్పుకునే ఇబ్బందులు ఏమీ లేవు, గుర్తింపు గౌరవం అన్నీ పర్వాలేదు. కొన్ని కొత్త అవకాశాలు, కొన్ని కొత్త మార్పుల ప్రయత్నాలు, కానీ పెద్దగా మూమెంట్ లేకుండా ఆలోచనలు ఆగిపోయే స్థితి. ప్రస్తుతంకి వస్తే మీరు ఏ పని చేసినా కానీ చాలా ఫోకస్తో చేయాలి, చాలా దృష్టితో చేయాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఊహించని అకస్మాత్తు చిక్కులు, నిర్ణయం తీసుకోవడానికి సరైన సమయం కూడా మీకు ఉండదు. ఇప్పుడు మీకు ఒక ఏదో చేయాలి, వెంటనే చేసేయాలి అంటే ఆలోచించే టైం కూడా ఉండదు కొన్ని సందర్భాల్లో కొంతమందికి. అందువల్ల మీరు కొంచెం అలర్ట్గా ఉండండి, లేకపోతే 20, 21, 22 తారీఖుల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం అలర్ట్గా ఉండి పరిస్థితులు ఆకలింపు చేసుకుని పొరపాట్లు చేయకుండా ఉండి ఫ్యూచర్ కార్డులో 9 ఆఫ్ కప్స్ బాగుంది, నెమ్మదిగా స్థిమితపడతారు, సమస్యలు తీరతాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా. సన్. మీరు ఒక ఆపోహలోంచి బయటికి రావాలి. ఎలాగా? మీరు ఉద్యోగం చేస్తున్నారు, మీరు ఒక్కళ్ళే ఉద్యోగం చేస్తున్నారు, ఇంట్లో మీద ఎవరు ఉద్యోగం చేయట్లేదు, నేను ఒక్కడనే కష్టపడి మీ అందరినీ పోషిస్తున్నాను, నేను ఇంత కష్టపడుతున్నాను చూసారా, నన్ను గుర్తించట్లేదంటే గుర్తించరు ఎవరు. కుటుంబ పోషణ అనేది బాధ్యత, అది ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు మెచ్చుకోవాలి, రికగ్నైజ్ చేయాలి అంటే ఎవరు రికగ్నైజేషన్ చేయరు, ఎవరు సహకారం చేస్తారు ఒకరికొకళ్ళు. ఇది అర్థం చేసుకోవాలి. అందువల్ల ఎవరిని ఏది కూడా ఎత్తిపొడుపు మాటలు మాట్లాడద్దు. మీతో మంచిగా ఉంటే మంచిగా ఉండండి, లేదా మౌనంగా ఉండి మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. అలాగే అలవాటు చేసుకోవాలి ఈ 15 రోజులు. సామాజికంగా పర్వాలేదు, ఓ పెద్దవాళ్ళు ఎవరో సపోర్ట్ ఉంటారు, గుర్తింపు గౌరవం పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్, సమస్యలు తీరతాయి, సక్సెస్ వస్తుంది, మంచి ప్రాజెక్టులోకి వెళ్తారు, గుర్తింపు గౌరవం వస్తాయి, పనిలో యాక్యురసీ పెరుగుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 7 of wands, 6 of wands, గట్టిగా ప్రయత్నం చేయాలి. ఏదైనా కన్సల్టెంట్గా కానీ టెంపరీ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఒక 2-3 నెలలకో 6 నెలలకో పర్మనెంట్ జాబ్ దొరికే అవకాశం తక్కువ, ప్రయత్నం చేయండి గట్టిగా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్, అష్టదిగ్బంధనంలో ఉంటారు. ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు. వ్యాపారపరంగా ఎక్కువ కష్టపడదామంటే కొంత అనారోగ్య సూచనలు కుటుంబ సభ్యులకు కానీ మీకు కానీ, ఆర్థికమైన ఇబ్బందులు, మానసిక ఒత్తిడి కొంత ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు 22, 23, 24 తారీఖుల్లో అనవసరం వాగ్దానాలు చేయొద్దు, అవసరం లేకుండా ఏ ప్రయాణాలు చేయొద్దు, జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ కప్స్, కొంచెం జాగ్రత్తగా లేకపోతే డబ్బులు పోతాయి, అంటే అది ఏదో రకంగా పోయే అవకాశం. ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్ ఇవి ఉంటాయి కదా, వీటి ద్వారా డబ్బులు పోగొట్టుకునే అవకాశం కొంతవరకు కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఫ్రాడ్ కాల్స్కి మీరు స్పామ్ కాల్స్కి రిప్లై ఇవ్వద్దు, కేర్ఫుల్గా ఉండండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏమీ లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 ఆఫ్ పెంటికల్స్. డబ్బు ఖర్చు విషయంలో కానీ ఎమోషన్స్గా కానీ చాలా ఎమోషనల్గా ఉంటారు మీరు ఈ సమయంలో. ఏదో చేయాలని తాపత్రయం, ఏమీ చేయలేకపోతున్న నిస్సహాయ స్థితి, ఏం చేయాలో అర్థం కాని స్థితి, ఎలా చేయాలో అర్థం కాని స్థితి, దీంట్లో కొంచెం కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొంచెం సహనంతో ఉండండి. ఫైనాన్షియల్ కమిట్మెంట్లు ఇచ్చే ముందర, తీసుకునే ముందర కొంచెం జాగ్రత్తగా చూసి చేయండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్ సోర్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? హెర్మిట్ చెప్తాను. మగవారికి సంబంధించి గుర్తింపు కోసం మీరు ప్రయత్నం చేయాలి. మిమ్మల్ని గుర్తించాలి సమాజం అనే ప్రయత్నం మీకు మీరుగా చేయాలి. మీరు నలుగురిలో నారాయణ అన్నట్టు కూర్చుంటే మిమ్మల్ని గుర్తింపు రాదు, గౌరవం రాదు. మీరు చేసిన పనిని, మీరు చేస్తున్న పనిని, మీకున్న తెలివితేటలని ప్రదర్శించి నలుగురు మీ కేసు చూసేలా మీరు చేసుకోవాలి. గట్టిగా ప్రయత్నం చేయండి ఆ రకంగా. ఆడవారికి సంబంధించి కొన్ని సమస్యలు ఉంటాయి. మీకు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటారు. ఎవరో ఒకరు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటారు, సలహాలు చెప్తూ ఉంటారు. ఒకేసారి మీరు ముగ్గురు నలుగురు ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఏదైనా కానీ ముగ్గురు నలుగురు ఒకేసారి ప్రయారిటీ ఇచ్చి అందరి పనులు మీరు చేయాలంటే చేయలేరు కదా. అందరి సలహాలు పాటించాలంటే మీరు పాటించలేరు కదా. మీకు సొంతం కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఇది ఎవరు పట్టించుకోరు. మీరు ఆ రకంగా ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీకు ముఖ్యమైన సంఘటన ఏం జరుగుతుంది అంటే 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఎమోషన్స్గా వీక్ అవుతూ ఉంటారు. ఇది ఆడవాళ్ళకి కనబడుతుంది. అందువల్ల కొంచెం ఓపికగా వెంటనే రెస్పాండ్ అయిపోయి వెంటనే చేసేయాలని కాకుండా నిదానంగా ప్రయారిటీని బట్టి మీరు చేసుకెళ్తూ ఉండండి, బాగుంటుంది. 20, 21, 22 తారీఖుల్లో మానసిక ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా కూల్గా ఉండండి, టెన్షన్ పడకండి, బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ సర్దుబాటు అవుతాయి, పర్వాలేదు. సంతానపరంగా చిక్కులేమి ఉండవు ప్రత్యేకంగా. సంతానానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్స్ అన్ని మీరు చేస్తూ ఉంటారు. ఎడ్యుకేషన్ పరంగా కానీ, మ్యారేజ్ కానీ, ప్రొఫెషనల్గా ఎలా సెటిల్ చేయాలి అని కూడా నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా ఉంటారు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, మంచి గైడెన్స్ దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. మీరు ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా నిర్ణయాలు చెప్పే ఒక గైడ్ దొరుకుతారు మీకు, బాగుంటుంది. నక్షత్రాల పరంగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4వ పాదం వాళ్ళకి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్ చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ కూడా అనురాధ వాళ్ళకు ఉన్నాయి, విశాఖ వాళ్ళకు ఉన్నాయి. జ్యేష్ఠ వాళ్ళకి చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది, గౌరవ మర్యాదలు దక్కుతాయి, పనుల్లో కార్యసిద్ధి ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. కొంచెం చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ తట్టుకుంటారు, పర్వాలేదు. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఒక సామెత ఉంటుంది, పని ముందా శని ముందంటే శని వెళ్ళి అక్కడ కూర్చుంటే మనకు ఆ పని అవ్వదు.
పని ముందా శని ముందా అన్నారు. శని వెళ్ళి మీకంటే ముందర అక్కడ కూర్చున్నాడు, పని ఎలా అవుతుంది? Post phone. ఇలాగా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి డామినేట్ చేసే వాళ్ళు ఎవరో ఒకళ్ళు తగులుతూ ఉంటారు ప్రతి సందర్భంలో మీకు. ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి కొంత అనారోగ్య సూచన. మీరు ఏం చెప్పినా కానీ ఏం చేసినా కానీ అలా కాదు అలా చేయని మాడిఫికేషన్ చేస్తూ ఉంటారు. చికాకు వచ్చేస్తూ ఉంటుంది మీకు, ఏంటి నేను ఏం చేసినా ఒప్పుకోవట్లేదు, ఎన్నిసార్లు ఇలా మారుస్తున్నారు అని చెప్పని. కొంచెం సహనంతో ఉండండి. బాస్ is always right అనే పాలసీలో పండి ఉద్యోగంలో ఉంటే, ఇంట్లో ఉంటే సర్ది చెప్పుకోండి. అనురాధ నక్షత్రం వాళ్ళకి ఒక తెలియని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. శనిగ్రహ ప్రభావం మీకు అర్ధాష్టమ శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది అనురాధ వాళ్ళ మీద. కొంచెం విరక్తి, మందత్వం, బద్ధకం, ఉన్నదాంతో సరిపెట్టుకోవాలని భావన పెంచుకోవాలి. లేని దానికోసం అర్రులు చాచకుండా ఉన్నదాంతో మనం తృప్తికరంగా జీవించాలి అనే భావనలు మీరు వెళితే కొంత పర్వాలేదు, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 20, 21, 22 తారీఖుల్లో అనవసరం వాదనలు ఏం పెట్టుకోవద్దు, అనవసరం ప్రయాణాలు పెట్టుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెంపరెన్స్. ఓం క్షిం క్షిపస్వాహ అనే గరుడ మంత్రాన్ని జపం చేయించుకోండి. గరుడ కవచం చదువుకోండి, గరుడ దండకం చదువుకోండి. ఓం క్షిం క్షిపస్వాహ అనే గరుత్మంతుడి మంత్రం జపం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? Six of pentacles. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. కార్తవీర్య దిగ్బంధనం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః మంత్రం, కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. కార్తవీర్యార్జున మంత్రం దిగి అష్టదిగ్బంధనం చేయించుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Six of swords. ఇంకో కార్డు తీసుకుందాం. ఎంపరర్. రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి. రాహుగ్రహాన్ని ఆరాధన చేసినా దుర్గా పూజ చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విశాఖ నక్షత్రానికి కొంత ఇబ్బందుల శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారాలని కూడా మన 19 తారీఖు లైవ్ టెలికాస్ట్ జరిగితే చూడండి. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం ఒక వీడియో అందజేస్తాను రాశి ఫలితాలు అయిన తర్వాత. అలాగే 2025 సంవత్సరంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.